నమస్తే అండి అందరికీ, నేను మీ శివాని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ అవుతుందని చెప్పి మా ఆయన చిన్న పాప అయితే వెళ్ళారు. తెలిసిన వాళ్ళ బర్త్డే కూడా ఉంది, అంటే మా ఆయనకు బామర్ది అవుతాడు, వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉందని అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం బర్త్డే అయితే చూసుకొని ఈవినింగ్ వచ్చేసి స్టేడియంకి అయితే వెళ్ళారు.
ఈరోజు బర్త్డే కోసం మీడికి వచ్చినాము. Princy, happy birthday. మాకేం పెడతావు?
కేక్.
అరే.
పార్టీ లేదా ప్రిన్సీ?
పార్టీ లేదా పుష్ప? అరే.
నువ్వు చెప్పాలి అసలు. హాయ్ మామ, హాయ్.
Hi friends.
Ready అమ్మా?
Happy birthday to you, happy birthday to you.
ఇటు చూడరా.
ఏ ప్రిన్సీ, హర్షిత.
ఇటు ఇటు ఇటు.
ఏ ఏ అక్క అక్క.
ప్రిన్సీ.
అక్క అక్క. పెద్దది పెట్టాలా, చిన్నది పెట్టాలా? కేక్ ఇష్టమా లేదా?
ఏ.
టిక్కే టిక్కే.
తీరా. Happy birthday Harshita.
Friends.
Very good. అంతే, ఆమె సైజుకి ఆమె తీస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. Very good.
Happy birthday to you, happy birthday to you.
ఇటు చూడరా.
ఏ ప్రిన్సీ, హర్షిత.
ఇటు ఇటు ఇటు.
ఏ ఏ అక్క అక్క.
ప్రిన్సీ.
అక్క అక్క. పెద్దది పెట్టాలా, చిన్నది పెట్టాలా? కేక్ ఇష్టమా లేదా?
ఏ.
టిక్కే టిక్కే.
తీరా. Happy birthday Harshita.
Friends.
Very good. అంతే, ఆమె సైజుకి ఆమె తీస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. Very good.
Happy నాకు
అక్క కొయ్యి, అక్క కొయ్యి, అక్క కొయ్యి, పెట్టమ్మ, చిన్నది తీసుకో.
అది చాలా చాలా ఉంటుంది. Thank you.
మొన్న అరిసి అరిసి గొంతు పడేసింది. ఈరోజు అరవా నేను, ఈరోజు అరిసిన అనుకో.
ఇప్పుడే ఒకటంటే వచ్చి పరుగు పోద్ది.
ముంబై వర్సెస్ ఆంధ్ర టీమ్ ఆడుతున్నారండి. Syed Mushtaq Ali trophy 2024 cricket. అది వచ్చేసి ఉప్పల్ స్టేడియంలో ఆడుతున్నారు. మా పిల్ల ఇంకా మా ఆయన ఫ్రెండ్, మా ఆయన అయితే వెళ్ళారు. అక్కడైతే క్రికెట్ని ఎంజాయ్ చేశారు బాగా. క్రికెట్ అంటే చాలా పిచ్చి. అక్కడ కొన్ని పిక్స్ దిగారు, పెట్టాను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం.